అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. అల్లిపురం దగ్గర చర్చ్ పక్కన సందులోని సాయిబాబా టెంపుల్ ఉందండి. అక్కడ సెకండ్ ఫ్లోర్లోని అమ్మవారి ప్రతిష్ఠించారు. ఫస్ట్ ఫ్లోర్లోనేమో సాయిబాబా ఉంటారు. సెకండ్ ఫ్లోర్లోని దత్తాత్రేయ అనఘా దేవి ఉన్నారండి. ఇంకా లక్ష్మీ శ్యామల అమ్మవారు, వారాహి అమ్మవారు. కుంకుమ పూజలు అనేవి ప్రత్యేకంగా ఇక్కడ చేస్తూ ఉంటారండి. అమావాస్యకి, పౌర్ణమికి సాయంత్రం పూట కుంకుమ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా ప్రతి శుక్రవారం కూడా సాయంత్రం కుంకుమ పూజలు నిర్వహిస్తూ ఉంటారండి. ఇంకా ప్రత్యేక కార్యక్రమాలు అంటూ చాలానే చేస్తున్నారండి ఇక్కడ. అక్కడ కూర్చుంటే చాలా ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. మనకున్న సమస్యలన్నీ తీరిపోయే విధంగా ఆ అమ్మ మూర్తుల్ని చూస్తూ ఉంటే ఆ మూర్తి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఏ సమస్యలు ఉండవు ఇంకా అనంత హామీ ఇస్తున్నట్లుగా అమ్మ చెప్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుందండి. చాలా చాలా మహిమాన్వితమైన గుడి అండి. శ్రీమాత్రే నమః.